వీటు గ్రామదర్శిని కార్యక్రమంలో భాగంగా మనం ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా patancheru మండలం భానూరు గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కుప్పాలగూడెం శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. ఆయన ఎంబీబీఎస్ పూర్తి చేసి అదేవిధంగా సివిల్స్లో సివిల్స్ ప్రిపేర్ అవుతూనే దేశ సేవ చేయడానికి ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని గ్రామంలో ఉన్నటువంటి ప్రస్తుతం గ్రామానికి ఏదైనా సేవ చేయాలనే తపనతోనే ఆయన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆయనను అడిగి ఆయన కుటుంబ నేపథ్యం ఏంది, ఆయన రేపు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంది, ఉన్నత చదువులు చదివి గ్రామ స్థాయిలో సర్పంచ్గా పోటీ చేయాలని ఎందుకు అనుకుంటా ఉన్నారు?
నా పేరు కుప్పలగూడెం శ్రీనివాస్. మా డాడీ శ్రీశైలం గారు. మా కుటుంబ నేపథ్యం, మేము సామాన్యమైన గొల్ల గొల్ల కుటుంబ కుటుంబంలో పుట్టినాం. మా తాతగారు, మా తండ్రి గారు, ఇంకా మా మిగతా కుటుంబీకులు కూడా గొర్రెల కాపర్లే. మా తోబుట్టువులైనటువంటి నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక అన్నయ్య కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివారు. పేదరికం వలన యాదృచ్ఛికంగా నేను డిఏవి స్కూల్లో చదువుకోవడం జరిగింది. దానివల్ల నేను చిన్నప్పటి నుంచే బాగా బాగా చదువుకున్నాను. టెన్త్ క్లాస్లో నాకు ఎనభై ఎనిమిది శాతం వచ్చింది సిబిఎస్ఈలో. నేను మెడిసిన్ వైపు వెళ్ళాను. బయాలజీలో ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించాను. దాని తర్వాత గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో సీట్ సంపాదించుకున్నాను. దాని తర్వాత సివిల్స్ వైపు వెళ్ళాలని కోరిక పుట్టడంతో సివిల్స్ కూడా ప్రిపేర్ అయ్యాను. మూడు నాలుగు సంవత్సరాలు మెయిన్స్ రాశాను, మెయిన్స్ తప్పింది. తర్వాత మా అన్నయ్య రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది. తనకి ముగ్గురు పిల్లలు ఉండడం వలన అర్హుడు కాదు ఎలక్షన్స్లో పోటీ చేయడానికి. పార్టీ తరఫున ఇంకొకరు కంటెస్ట్ చేయడానికి కూడా సంకోచించిన పొజిషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా నన్ను నిలబెట్టాల్సి వచ్చింది. నేను కూడా ఎట్లాగో సివిల్స్లో సేవనే, దీంట్లో కూడా ప్రజా జీవితంలో సేవ చేయొచ్చు అని చెప్పేసి రావడానికి మొగ్గు చూపిన. దాని కారణంగా ఈరోజు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చిన.
గ్రామ సర్పంచ్గా ప్రజలు ఆశీర్వదించి మీరు గెలుపొందితే గ్రామాన్ని ఏ విధంగా ఒక విజన్తో తీసుకుపోదామని అంటే అంటే ముఖ్యంగా ఇక్కడ మంచినీటి ఎద్దడి అనేది బాగున్నది గ్రామంలో. ఒకవైపు మిషన్ భగీరథ పనులు జరుగుతున్నప్పటికీ కూడా కాస్త ఆలస్యమయ్యే పరిస్థితి. ఇప్పుడు వేసవికాలం రానున్నది వేసవికాలం కాబట్టి నీటి ఎద్దడి ప్రధాన సమస్యగా ఉండబోతుంది. దాన్ని ఎట్లా పరిష్కరిస్తారు?
నీటి ఎద్దడి అనేది ఈ రోజు కంటే ఒక పదిహేను సంవత్సరాల కింద రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఇంకా చాలా ఉండే. ప్రతి ఇంట్లో రెండు డబ్బాలు, రెండు కొండలు ఉన్న పరిస్థితి ఉండే. అది మా అన్నయ్య టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు మా అన్నయ్య హయాంలో, మా వదిన గారి హయాంలో ఆ నీటి ఎద్దడి సమస్యను చాలా వరకు పరిష్కరించడం, ప్రతి వాడకు ఒక బోరు వేయించడం. కొన్ని సందర్భాల్లో వాస్తవంగా ఆ బోర్లు పాడై కొంత సకాలంలో నయం కాకపోయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు అయితే నీటి ఎద్దడిని తక్కువ చేసినాం. కానీ మళ్ళీ తర్వాత వచ్చిన ప్రభుత్వ తర్వాత వచ్చిన పరిపాలకులు వాటిని నిర్లక్ష్యం చేయడంతో మళ్ళీ నీటి ఎద్దడి అనేది వచ్చింది. దాన్ని మళ్ళీ ఈ పాడైన బోర్లు ఏవైతున్నాయో సకాలంలో మరమ్మతులు చేయించి మిషన్ భగీరథను కూడా అన్ని ఇళ్ళకి చేరేటట్టు మా ప్రయత్నం ఏం చేస్తాం. నీటి ఎద్దడి సమస్యను ఖచ్చితంగా శాశ్వతంగా భానూరు గ్రామాన్ని ఉండకుండా చేసే ప్రయత్నం చేస్తాం.
నానాటికి విస్తరిస్తూ ఉన్నది. గ్రామానికి తగినటువంటి మౌలిక వసతులు అనేవి ఎప్పటికప్పుడు పెంచుకుంటూ పోవాల్సి వస్తుంది. డ్రైనేజీలే కానీ, రోడ్లే కానీ, ఇతరత్ర విద్యుత్ సరఫరాకు సంబంధించి కానీ రోజు రోజుకి గ్రామానికి సరిపడేటువంటి అవసరాలు తీర్చాల్సిన పరిస్థితి ఉన్నది. ఇంకా విస్తరిస్తున్నది కాబట్టి గ్రామం మౌలిక సదుపాయాలు అనేవి ఇప్పటికీ ఉన్నప్పటికీ సరిపడగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ వాటిని ఏ విధంగా ముందుకు తీసుకుపోదాం అనుకుంటున్నారు?
మౌలిక వసతులు వచ్చేసరికి భానూరు గ్రామంలో డ్రైనేజ్ విషయానికి వచ్చేసరికి మా హయాంలో, మా అన్న మా వదిన గారి హయాంలో జరగలేదు అది. అంతకుముందు ఉన్న సర్పంచ్ హయాంలోనే డ్రైనేజ్ సిస్టమ్ జరిగిపోయింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బాగానే ఉంది, అది మా హయాంలో జరగలేదు వాస్తవానికి. తర్వాత రోడ్ల విషయం మాత్రం మా అన్నయ్య వచ్చినప్పుడే బాగా డెవలప్ చేశారు రోడ్లన్నీ. ప్రతి ఇంటికి ఒక మట్టి కాలుకి మట్టి అంటకుండా వెళ్ళే సౌకర్యాలు చేశాడు. మీరు వెళ్ళి ఊరంతా తిరిగినా మీకు కనిపిస్తుంది. ఇంకా స్ట్రీట్ లైట్లు
కొత్తగా ఏర్పడిపోయే కాలనీల్లో ఆ పరిస్థితి అనేది సమస్య అనేది
కొత్తగా ఏర్పడే కాలనీల్లో లహరి కాలనీలో కానీ మిషన్ భగీరథని ఎక్స్టెండ్ చేయడానికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నేను అక్కడ ఓటర్ల నాడిని పసిగట్టిన వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, అక్కడ ఉన్న అసోసియేషన్లు కానీ ప్రెజర్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పిండ్రు. అది కాకు అట్లా కాకుండా గవర్నమెంట్ ఏదైతే ప్రతి ప్లాట్కి, ఇంటికే కాకుండా ప్రతి రిజిస్టర్డ్ ప్లాట్కి నీళ్ళు సరఫరా చేస్తా అని చెప్పిందో అది ఖచ్చితంగా అమలయ్యేలాగా చూస్తాము. రోడ్లు ఇప్పటికైతే భానూరులో రోడ్లన్నీ కంప్లీట్ అయినాయి. రాబోయే కాలనీలలో మాత్రం రోడ్లు ఎక్స్టెండ్ చేస్తూ ఉంటాం. పొలాల దగ్గరికి వెళ్ళిన కొట్టివేసిన నక్షాలో కొట్టివేస్తున్నటువంటి బాటతోవలు ఏవైతున్నాయో వాటికి కూడా సిమెంట్ సీసీ రోడ్లు వేస్తాము. లహరి జేడ్ రెసిడెన్స్ గేటెడ్ కమ్యూనిటీలో డ్రైనేజ్ ఇష్యూ ఉంది. ఆ డ్రైనేజ్ ఇష్యూ కోసం మా నాన్నగారు కానీ మేము కానీ గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. అది అవ్వట్లేదు. అది ఖచ్చితంగా మా పవర్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఖచ్చితంగా ఆ ఇష్యూని సాల్వ్ చేస్తాం.
గ్రామంలో ఎక్కువ శాతం యువకులు ఉన్నత చదువులు చదివి ఉన్నారు. అయినప్పటికీ కూడా చుట్టుపక్కల ఇండస్ట్రీలు ఉన్నాయి, వాటిలో ఉపాధి దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నారు కానీ స్థానికంగా ఉన్నటువంటి యువతకు ఇక్కడ ఉపాధి దొరకటం లేదు. వాళ్ళకి మీరు ఏ విధమైన భరోసా ఇస్తారు రేపు భవిష్యత్తులో వాళ్ళ ఉపాధికి?
గ్రామంలో ఉన్నతమైన చదువులు చదివిన చాలామంది ఉండడం అనేది అవాస్తవం. ఉన్నారు, తగినంత మంది ఉన్నారు. పక్కనే బీడిఎల్ స్కూల్లో కూడా రీసెంట్గా ముఖ్యంగా ఎస్సీ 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 ఎస్టీలు రీసెంట్గానే వాళ్ళ సంఖ్య పెరిగింది తప్ప ఒక పది సంవత్సరాల క్రితం క్రితం వాళ్ళ డబ్బులు కట్టలేక, ఫీజులు కట్టలేక వాళ్ళు దాంట్లో జాయిన్ కాలేకపోయినారు. దానివలన బీడిఎల్ మాకు పక్కనే ఉన్న D A V B D L D A V public school లాంటి ఒక ఉన్నతమైన విద్యా పాఠశాల మా దగ్గరలో ఉన్న చాలామంది చదువుకోలేకపోయినారు పేదరికం వలన. ఈసారి అధికారంలోకి వస్తే బీడీఎల్ కంపెనీ మేనేజ్మెంట్తో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏదైతుందో దాని కింద ఎస్సీ ఎస్టీలకు, పేద పేదవాళ్ళకి ఏ ఏ కులంలో అయినా పేదవాళ్ళకి అందులో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఉండేటట్టు చేయాలి. అట్లా చేస్తేనే ఉన్నతమైన చదువులకు వెళ్తారు. చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడిప్పుడు బాగా అవుతున్నప్పటికీ కూడా పక్కనే ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్తో పోటీ పడలేకపోతున్నారు. ఆ స్కూల్లో మా పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. ఇక సర్వీస్ వ్యవసాయం, ఇప్పటి వరకు భానూరులో వ్యవసాయం ఎక్కువ చేసేవాళ్ళు, ఇప్పుడు అన్ని వెంచర్లు అయిపోతున్నాయి. వ్యవసాయం నుంచి ఒక ప్రదేశం డెవలప్మెంట్ అవుతూ ఉంటే ఉత్పత్తి రంగంలోకి పోవాలి. ఉత్పత్తి రంగంలోకి చిన్న చిన్న కంపెనీలకు వెళ్ళి పనిచేస్తున్న సాలీ సరిపోయిన జీతాలు వస్తున్నాయి. అవి సరిపో సంసారాలు చేయడానికి సరిపోవట్లే ఆ జీతాలు. సో దీనికి పరిష్కారం ఒకటే, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి. సో దాని ఆ స్వయం ఉపాధి రావాలంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఖచ్చితంగా వంద శాతం ఉపయోగించుకునే పరిస్థితి ఉంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ చేస్తే ఒక స్వీట్ షాప్ పెట్టుకోవడం కానీ, చిన్న చిన్న ఎలక్ట్రీషియన్ చేయడం కానీ, ఏవైనా సర్వీస్ సెక్టర్లు కానీ, చిన్న చిన్న సర్వీసులు చేయడానికి కానీ దాంట్లో ట్రైనింగ్ ట్రైనింగ్ ఇప్పిస్తే వాళ్ళు స్వయం ఉపాధి పెట్టుకొని ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించే పరిస్థితి ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వచ్చేసరికి యువకులు అంతో ఇంతో చదువుకున్న వాళ్ళు కూడా ఈరోజు మామూలు కంపెనీల్లో హెల్పర్ లాగా పనిచేస్తూ ఐదారు వేలు పదివేలకే పనిచే పనిచేస్తున్నారు. ఈ డబ్బులతో ఈ ఆర్థిక మాంద్యాన్ని తట్టుకోవడం చాలా కష్టం. దాన్ని ఎదుర్కోవాలంటే స్వయం ఉపాధే స్వయం ఉపాధి దానికి పరిష్కారం. స్వయం ఉపాధి రావాలంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని వాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ని ఎదుర్కోవడానికి ఇంకో ఆలోచన ఏంటంటే గవర్నమెంట్ శాంక్షన్ చేయబోతున్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, అగ్రికల్చర్ స్టోరేజ్ సెంటర్లు, ఈ రెండిట్లో కూడా ఒకవేళ భానూర్ రామ భానూర్ లాంటి పెద్ద విలేజ్లో ఏర్పాటు చేస్తే దాంట్లో కూడా వంద రెండు వందల మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది. ఎమ్మెల్యే గారి సహకారంతో అవి ఇక్కడ ఏర్పాటు చేసి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాం.
గ్రామంలో మహిళలు సగభాగంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇక్కడ వ్యవసాయ ఆధారిత మీద గతంలో ఉండేది గ్రామం. రాను రాను వ్యవసాయం తగ్గిపోవడం వల్ల లేడీస్లో అన్ఎంప్లాయ్మెంట్ అనేది బాగా పెరిగిపోయింది. ఈ చుట్టుపక్కల పరిశ్రమలో కూలీనాలు చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు పరిమితం అవుతున్నారు. అట్లా కాకుండా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి మీ తరపున మీరు ఏం చేయబోతా ఉన్నారు?
ఈరోజు మహిళలు జనాభాలో యాభై శాతం ఉన్నారు. మహిళా సాధికారత అనేది మన ప్రధానమంత్రి లక్ష్యం, భారతదేశంలో ఉన్నటువంటి మేధావుల లక్ష్యం కూడా. మహిళా సాధార సాధికారత కోసం వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది.
మహిళ ఆర్థికంగా బలోపేతం అయితేనే వాళ్ళ కుటుంబాన్ని పోషించగలిగిన స్థితిలో వాళ్ళ కుటుంబం ఉంటుంది. దానికోసం ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు కానీ, బీసీ కార్పొరేషన్లు కానీ బ్యాంక్ నుంచి వాళ్ళకి త్వరగా లోన్లు వచ్చేటట్టు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మాదిరిగానే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లాగా వాళ్ళని ఒక గ్రూప్స్ లాగా చేసి వాళ్ళకి లోన్లు వచ్చేటట్టు చేసి గవర్నమెంట్ ప్రవే ప్రవేశపెట్టినట్టు స్టేట్ సెంట్రల్ స్కీమ్స్ కానీ స్టేట్ స్కీమ్స్ కానీ వాడుకొని వాటి ద్వారా వాళ్ళకి లక్ష రూపాయల నుంచి పది లక్షల వరకు లోన్లు వచ్చి ఏవైతే వచ్చే అవకాశం ఉందో వాటిని సద్వినియోగం చేసుకొని వాళ్ళకి అందేటట్టు చేస్తే వాళ్ళు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అవుతారు. రెండోది, ఈరోజు మహిళలకి కావాల్సింది అవేర్నెస్. మహిళలకి అవేర్నెస్ కల్పించాల్సిన అవసరం చదువుకునే యువకుల పైన ఉంది. మేము చదువుకునే యువకులమే కాబట్టి వాళ్ళకున్న అవకాశాలపైన అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
అవగాహన.
ఒకసారి అవగాహన వస్తే వాళ్ళు వాళ్ళకి ఎటువంటి లోన్లు కావాలి, ఎంతవరకు లోన్లు కావాలి, ఎటువంటి పనులు చేయగలుగుతారు అనే దానిపైన వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళకు ఆ అవగాహన కల్పించి వాళ్ళకు వాటిపైన భరోసా వచ్చేటట్టు చేసి వాళ్ళ ఆ రంగంలో ముందుకెళ్ళేటట్టు హెల్ప్ చేస్తుంది. అట్లాగే భానూరు గ్రామంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో ఇప్పుడు పాడు శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి ఉంది. అది ఇంతకుముందు వదిన గారి హయాంలో ఉన్నప్పుడు మాటిచ్చాం అది కట్టిస్తామని, కానీ అప్పుడు మాకు సమయం దొరకలేదు, అధికారం లేకుండా, అధికారం మధ్యలో మేము లేకుండే. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే మొట్ట మొట్టమొదటి చేసే పని స్కూల్ని మంచి స్కూల్గా నిర్మించడం, అవసరమైతే జూనియర్ కాలేజ్ వచ్చేటట్టు కూడా ప్రయత్నాలు చేసి, జూనియర్ కాలేజ్ వస్తే ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. మా దగ్గర ఇరవై మంది పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిపోతారు. అట్లాగే గవర్నమెంట్ ప్రవేశపెట్టినట్టు మోడల్ స్కూల్ విలేజ్కి వచ్చేటట్టు కూడా ప్రయత్నాలు చేస్తాం.
గ్రామంలో ఎప్పటి నుంచి పిహెచ్సి సెంటర్ ఉన్నప్పటికీ కూడా రాను రాను విస్తరిస్తున్నటువంటి జనాభాకు అనుగుణంగా అది సరిపోవడం లేదనే వాదన ఉన్నది. దాన్ని సిహెచ్సి సెంటర్గా మీరు ముందుకు తీసుకెళ్తారా? దానికి ఏ విధమైన ప్రపోజల్ ఇంతకుముందు పెట్టున్నారా? పెట్టకపోతే మీరు ఏమన్నా దాన్ని కృషి చేసి ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉన్నదా?
గ్రామంలో ఒక పేర్లు పెట్టాలి నాకు. నేను కింది స్థాయి నుంచి కష్టపడి కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చాను, మిమ్మల్ని చదివించాను. మీరు గట్టిగా ఒక ఒక డాక్టర్గా నిలబడి ఒక ఊర్లో ఎక్కడైనా ఉండు, వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చి ఇక్కడ ఒక ఉచితంగా నా పేరు మీద ఉచితంగా డాక్టర్ల ఫీజులు లేకుండా డాక్టర్ గారిని ఇక్కడ వచ్చి చూడాలని చెప్పి నేను ముందే కోరుకున్నాను. ఈ మాట నా పేరు మీద ఉచితంగా చూపెట్టాలని చెప్పాను నేను. అది నా కోరిక. ఇప్పుడు ఈయన చెప్పిన మాట కూడా అదే, నా మాట కూడా అదే ఉండాలి.
హెల్త్ విషయానికి వచ్చేసరికి భానూర్ గ్రామంలో స్క్రీనింగ్ అనేది చాలా అవసరం. జనాలకి బీపీ, షుగర్ చాలామందికి ఉండి కూడా తెలియ తెలియని పరిస్థితిలో ఉంది. స్క్రీనింగ్ టెస్ట్ అనేది అరవై డెబ్బై రూపాయలతో అయిపోయే టెస్టులు కూడా తెలియక ప్రాణాల పైకి తెచ్చుకున్న పరిస్థితి వస్తుంది. దాన్ని ఎదుర్కోవాలంటే భానూరులో ప్రతి వ్యక్తి బీపీ చెకింగ్, షుగర్ చెకింగ్ అనేది రెగ్యులర్గా జరపాలి. ఈ స్క్రీనింగ్ టెస్టులు సొంతంగా నా డబ్బులతో చేస్తాను. ఒక డాక్టర్గా నా పైన బాధ్యత ఉంది అవేర్ హెల్త్ పైన, ఈ స్క్రీనింగ్ టెస్ట్ల పైన అవేర్నెస్ కల్పించడానికి.
ఫ్లెక్సీలు కట్టి కానీ, ఆన్లైన్లో కానీ, వాట్సాప్లో కానీ ఏ తగు ఏ విధంగా అయితే ఆ విధంగా భానూర్ గ్రామ ప్రజలందరికీ స్క్రీనింగ్ టెస్ట్ల పైన అవగాహన కల్పిస్తాము. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏదైతుందో అది మా హయాంలోనే వచ్చింది. ఇప్పుడు దాన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా పెంచితే ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు ఉంటారు. ప్రైమరీ హెల్త్ సెంటర్లో సాయంత్రం వరకు డాక్టర్లు అందుబాటులో ఉంటారు. డాక్టర్ల కొరత చాలా ఉంది. కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చేస్తే మాత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటారు. రేపు రాబోయే పది ఇరవై సంవత్సరాల నాటికి అది ఏరియా హాస్పిటల్ కూడా రూపాంతరం చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా మార్చడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తాం.
చుట్టుపక్కల పరిశ్రమలు ఎక్కువ ఉండడం వల్ల శ్వాసకు సంబంధించిన వ్యాధులు కానీ అనేక పొల్యూషన్ పొల్యూటెడ్ సంబంధించినటువంటి వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్తో వ్యాధులు అనేవి ప్రబలుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కేంద్ర హెల్త్ క్యాంపులు ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉంది?
ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియాకి దగ్గరగా ఉండడం వలన పొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో అండర్గ్రౌండ్ వాటర్లో కానీ ఎయిర్లో కానీ ఉంది. అప్పుడప్పుడు వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి రిలీజ్ చేయబడ్డటువంటి కెమికల్ గ్యాసెస్ ఏవైతున్నాయో దానివల్ల కూడా చాలా వరకు పొల్యూషన్ పెరుగుతూ వస్తుంది. ఈ పొల్యూషన్ వలన చాలామందికి లంగ్ సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, క్యాన్సర్ సంబంధించినటువంటి వ్యాధులు వస్తున్నాయి. పొల్యూటెడ్ వాటర్ తాగడం వలన ఫ్లోరోసిస్ వచ్చి ఎముకలు వంగిపోయిన పరిస్థితి కూడా patancheru దగ్గరలో ఉన్నటువంటి గ్రామాల్లో కనిపిస్తూ వస్తుంది. ఒక డాక్టర్గా భానూర్ గ్రామాన్ని ఒక ఆరోగ్య గ్రామంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. హ్యాబిట్స్ కానీ లేకపోతే ఇతర పొల్యూషన్ వల్ల వచ్చినటువంటి రోగాలను కానీ తగ్గించడానికి నేను చేసే ప్రయత్నం గట్టిగా చేస్తానని వాగ్దానం చేస్తాను. ఒకవేళ నేను డాక్టర్నే చేసుకుంటే ఇద్దరం కలిసి ఒక చిన్న క్లినిక్ ఓపెన్ చేసి పేదలకు ఉచితంగా వైద్యం కూడా కొనసాగిస్తూ గెలిస్తే సర్పంచ్తో పాటు ప్రజలకు సేవ చేస్తాను.
గ్రామంలో రోజు రోజు విస్తరిస్తున్నటువంటి ఈ గ్రామానికి ద భూ ధరలు అనేవి ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. సామాన్యుడు కనీసం ఒక ప్లాట్ వంద గజాల ప్లాట్ కొనుక్కుని ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. దాన్ని మీరు ఏ విధంగా ఓవర్గేన్ చేస్తారు?
భానూర్లో ఓట్లు అడగడానికి వెళ్ళిన ప్రచారం టైంలో మాకు వినిపించిన ఒక ప్రధాన సమస్య ఏంటంటే ఇల్లు లేకపోవడం. ఇక్కడికి వచ్చి నివసించి ఇరవై ఏళ్ళు అవుతున్నా కానీ వాళ్ళకి రెంట్ల రెంట్ కిరాయికే ఉంటున్నారు తప్ప వాళ్ళకి సొంత ఇల్లు లేకుండా పోయింది. చాలామంది అది కోరిండ్రు. ముఖ్యంగా పిట్టలోళ్ళు బతకడానికి వచ్చిన వాళ్ళు కానీ, మేస్త్రీలు బతకడానికి వచ్చిన వాళ్ళు కానీ ఇప్పటికీ రెంట్లోనే ఉంటున్నారు. చిన్న చిన్న గదుల్లో ఉంటున్నారు. ఒకే గదిలో వంటిల్లు అదే, కిచెన్ అదే, వంటిల్లు అదే, బెడ్రూమ్ అదేలాగా మారిన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ ఏదైతే డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఒకటి, జాగ ఉన్న వాళ్ళకి ఐదు లక్షల స్కీమ్ ఒకటి, జాగ లేని వాళ్ళకి జాగ చూపిస్తామనే స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ మూడు స్కీమ్స్ కూడా గట్టిగా ప్రజలలో తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్ స్కీమ్ అనేది ఇంకా ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ కట్టడం జరగట్లేదు మన దగ్గరలో. అవి ఇక్కడ కట్టడం స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఎమ్మెల్యే సహకారంతో పక్కన పెట్టేసి డబుల్ బెడ్రూమ్లు ఏర్పాటయ్యేటట్టు చేస్తాం. జాగ ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు కూడా వచ్చేటట్టు చేస్తాం. కొందరికి జాగా లేదు, రేషన్ కార్డులు కూడా లేవు, వాళ్ళకు ఒక ఆధార్ కార్డు, ఒక ఆధారం ఏమీ లేకుండా ఇరవై సంవత్సరాల నుంచి బతుకుతున్నారు ఇక్కడనే. వాళ్ళకు కూడా కావాల్సినటువంటి డాక్యుమెంట్లు కానీ అర్హులైనటువంటి అందరికీ కూడా అటువంటి డాక్యుమెంట్లు ఇప్పించి వాళ్ళకు కూడా ఒక గూడు ఏర్పడ్డ అయ్యేటట్టు నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. అట్లాగే ఇక్కడ నివసిస్తూ తగిన డాక్యుమెంట్లు లేకుండా, తగిన ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఇట్లాంటి వైట్ రేషన్ కార్డు లేనందువలన ఏదైతే పెన్షన్కి అర్హులైన వాళ్ళకు కూడా పెన్షన్ సకాలంలో అందకపోవడం జరుగుతుంది. వాళ్ళకు అర్హులైన వాళ్ళందరికీ అటువంటి డాక్యుమెంట్స్ ఇప్పించి పెన్షన్ కూడా అందరికీ వచ్చేటట్టు మా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాం. వైద్య వృత్తిని చదివిన నాకు గ్రామ గ్రామానికి సేవ చేసిన చేసే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. వైద్య గ్రామాన్ని వైద్య, విద్య, ఉపాధి రంగాల్లో ముందుకు తీసుకెళ్ళి మన రాష్ట్ర మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని భానూర్ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. మీ ఆశీర్వాదంతో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. అందరికీ విన్నవించేది ఏంటంటే, మా అన్న వదిన చూపెట్టిన డెవలప్మెంట్ దారి ఏదైతే ఉందో ఆ దారిలోనే ముందుకెళ్తాను. భానూర్ గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళి మన మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నతమైన స్థాయిలో నిలబెడతానని మీ అందరికీ వాగ్దానం చేస్తున్నాను. మీరందరూ సహృదయంతో ఆశీర్వదించి నన్ను గెలిపించి మన గ్రామానికి డెవలప్మెంట్కి తోడ్పడాలని కోరుతున్నాను. ఆశీర్వదించి ఉంగరం గుర్తుకి ఓటేసి నాతో పాటు నిలబడుతున్నటువంటి వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించి నాకు సహకరించాలని కోరుతున్నాను.
If you like this video, please subscribe us.